శ్రీ గురుచరిత్ర యాభై రెండవ అధ్యాయం ప్రారంభం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. అంతవరకు ఎంతో ఆసక్తితో శ్రీగురుని లీలలు కోరి కోరి చెప్పించుకుంటున్న నామధారకుడు ఈసారి సిద్ధముని కథ ముగించిన తర్వాత కూడా ఏమీ మాట్లాడకుండా నిశ్చేష్టుడై ఉండిపోయాడు. నకసిక పర్వంత పర్యంతము కించిత్తైనా చలనం లేకుండా శిలా ప్రతిమలా ఉండిపోయాడు. అతని శరీరమంతా వెంట్రుకలు నిక్కబొడుచుకొని ఉన్నాయి. చెమట బిందువులు నిలిచాయి. అతడి శరీరమంతా కంపించిపోతున్నది. అతని ముఖంలో భావమంతా పూర్తిగా అర్థమయ్యి మారిపోయి అతని కన్నుల నుండి సంతతధారగా ఆనంద బాష్పాలు కారుతున్నాయి. ఈ ఎనిమిది విధాలైన భక్తి భావాలతో అతడు సమాధి స్థితిలో ఉన్నాడని గ్రహించిన సిద్ధముని లోకహితం కోరి అతన్ని మేల్కొల్పాలని నిశ్చయించుకున్నాడు. కనుక అతని శరీరాన్ని తమ చేతితో నిమిరి వాత్సల్యంతో ఆలింగనం చేసుకొని ఇలా అన్నాడు. శిష్యోత్తమ, లేనాయన, నీవిప్పుడు ఈ సంసార దా సాగరాన్ని దాటి పరమానందములో నిమగ్నము అయ్యావు. శ్రీ గురు లీలామృతం పావనం చేసి శ్రీ గురు చరణ కమలములు ధ్యానమనే సమా సమాధి స్థితిలో నిలిచిన నామధారకుడు ఆ తన్మయంలోనే శ్రీ గురుణ్ణి స్తుతించారు. అప్పుడు సిద్ధయోగి ఆనందంతో నవ్వుకొని, నాయన, నీవి నీవిలా అంతర్ముఖుడమై నిశ్చలమై సమాధి స్థితిలో నిలిచిపోతే ఈ జగత్తును ఉద్ధరించేది ఎవరు? ప్రజలందరూ ఉద్ధరించబడాలన్నదే శ్రీగురుని సంకల్పం. ఆయన చూపిన మార్గంలో పయనిస్తున్న మనకు ఆయన అభీష్టం నెరవేర్చడమే ప్రధాన కర్తవ్యం. నీవిలా కూర్చుండిపోతే అదెలా సంభవం? కనుక నీవు మేల్కొని శ్రీగురు చరణాలని స్మరిస్తూ శాస్త్రవాక్యాలను అనుసరించు ఈ ప్రపంచంలోనే జీవించాలి అని చెప్పి చివరకు అతన్ని మేల్కొల్పారు. నామధారకుడు కన్నులు తెరిచి సిద్ధముని చూసి, స్వామి దయామయ విశ్వాధార, ఈ సంసార సముద్రాన్ని భద్రంగా దాటించగల నౌక వంటి వారు మీరు. నా పాలిట శ్రీగురుడు మీరే అని ఆయనకు సవినయంగా నమస్కరించారు. సిద్ధయోగి సంతోషించి, నాయన, శ్రీగురు కథాశ్రవణమందు నీకిట్టి శ్రద్ధ శాశ్వతం నిల్చుగాక. నీవు ఈ గురుచరిత్ర నిత్యపారాయణ చేస్తుంటే ఇహపరాలు రెండూ సిద్ధిస్తాయి. ఒక శుభముహూర్తాన నీవు పారాయణ చేసే స్థలాన్ని శుద్ధి చేసి రంగవల్లులతో అలంకరించి అక్కడ కూర్చొని మొదట దేశకాలాలను స్తుతించు. అటు తర్వాత శ్రీగురునికి మానసోపచార పూజ చేసి పారాయణ సమయంలో మౌనం పాటిస్తూ మనోవికారాలను శమింపచేసుకో. అప్పుడు దీపం పెట్టి గురువుకు పెద్దలకు మనసా నమస్కరించు. ఉత్తర దిక్కున కానీ లేదా తూర్పు ముఖంగా గానో కూర్చొని మొదటి రోజు తొమ్మిదవ అధ్యాయం వరకు, చివరకు రెండవ రోజు పారాయణం పదవ పదవ అధ్యాయం నుండి ఇరవై ఒకటి వరకు, మూడవ రోజు ఇరవై తొమ్మిదవ అధ్యాయం చివరి వరకు, నాలుగవ రోజున ముప్పై ఐదవ అధ్యాయం చివరి వరకు, ఐదవ రోజున ముప్పై ఎనిమిదవ అధ్యాయం చివరి వరకు, ఆరవ రోజున నలభై మూడవ అధ్యాయం చివరి వరకు, చివరి రోజు గ్రంథాంతము వరకు విద్యుక్తంగా నీవు గురుచరిత్ర పారాయణ చేయాలి. తర్వాత నైవేద్యం పెట్టి అటు తర్వాత సాష్టాంగ నమస్కారం చేయాలి. సప్తాహ పారాయణ చేస్తున్నంతకాలం భూమిపై నిద్రించడమే మంచిది. అది పూర్తయ్యాక యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వారను సత్కరించాలి. ఇలా నిర్దుష్టంగా శ్రీ గురుచరిత్ర పారాయణ చేస్తే తప్పక గురుదర్శనం అవుతుంది. ఇలా చేస్తే సాటి వారందరూ కూడా ఆ భగవంతుణ్ణి సేవించగలుగుతారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతి నమః.
గురుచరిత్ర పారాయణం సంపూర్ణం. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Guru Charitra అన్ని అధ్యాయాలు ముందున్న వీడియోస్లో ఉన్నాయి. ఇది ఆఖరి అధ్యాయం. Thank you.